Rajahmundry rural ticket Janasena నేత కందుల దుర్గేష్ కి కాకుండా టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరికి ఇస్తారనడంలో ఆగ్రహంతో janasena లోగోను, పవన్ కళ్యాణ్ ఫోటోలను చింపివేశారు జన సైనికులు. మరోవైపు తనకు నిడదవోలు టికెట్ ఇస్తారని భవిష్యత్తు కార్యాచరణకు సిద్ధమవుతూ అనుచరులతో సమావేశమయ్యారు కందుల దుర్గేష్. తనకు నిడదవోలు టికెట్ కేటాయిస్తారంటున్న కందుల దుర్గేష్ తో మా ప్రతినిధి Ganesh face to face.
Rural నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్నాయి. నిన్నటి వరకు janasena నేత కందుల దుర్గేష్కే టికెట్ అని చెప్పి ప్రచారం జరిగితే వాళ్ళ మరొక ప్రచారం తెర మీదకు వచ్చింది, నిడదవోలు నియోజకవర్గం కేటాయిస్తున్నట్లుగా. ఇదే క్రమంలో కందుల దుర్గేష్ ఇంటి వద్ద కావచ్చు, janasena పార్టీ rajahmundry రూరల్ కార్యాలయం వద్ద కావచ్చు, కందుల దుర్గేష్ అభిమానులు కార్యకర్తలంతా కూడా భారీ స్థాయిలో చేరుకుంటూ ఉన్నారు. ఇదే క్రమంలో వారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా చూస్తున్నారండి నిడదవోలు కేటాయిస్తారన్న ప్రచారం జరుగుతుంది?
ఇది మొన్న పవన్ కళ్యాణ్ గారు rajahmundry మీటింగ్కి వచ్చినప్పుడు కంపల్సరీ rajahmundry రూరల్ దుర్గేష్ గారికే కేటాయిస్తున్నామని నొక్కి ఒక్కడి నుంచి మరీ చెప్పారు. అయితే నిన్న రాత్రి మరి రాత్రి రాత్రిగాడే మరి సార్కి దుర్గేష్ గారికి ఫోన్ రావడం, మిమ్మల్ని ఇక్కడ కాదండి ఒత్తిళ్ళు చాలా ఉన్నాయి, మిమ్మల్ని నిడదవోలు పంపిస్తున్నామని చెప్పినట్టుగా మాకు తెలిసింది. అయితే మరి ఇదే రూరల్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు, అనేక సేవలు మరి దుర్గేష్ గారు చేయడం జరిగింది. janasena పార్టీ కనీసం ఒక్క సీటు కూడా లేని పరిస్థితుల్లో janasena పార్టీని తన భుజాల మీద వేసుకుని ఈ rajahmundry రూరల్ అయితేనేమి, మొత్తం నియోజకవర్గం, జిల్లా కూడా అంతా కూడా దుర్గేష్ గారు ప్రాతినిధ్యం వహించి ప్రతి ఒక్క కార్యక్రమానికి ఆయన హాజరు కావడం, పార్టీని బలోపేతం చేయడం జరిగింది. మరి ఇప్పుడైతే మరి పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా సీటు మార్చడం అన్నది కరెక్ట్ కాదు. మాకు rajahmundryలో ఏ విధంగా అయితే ఆయన ప్రకటించారో అదే విధంగా చెయ్యాలి. మాకు ఇంకో విషయం కూడా తెలిసింది, మరి దుర్గేష్ గారు అంత డబ్బు ఖర్చు పెట్టలేరు కాబట్టి మేము రూరల్లో ఖర్చు ఎక్కువ ఉంటుంది, దాన్ని మరి ఆయన తట్టుకోగలరా, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాం, అందుకే మారుతానికి చూస్తున్నాం అన్నట్టుగా మరి మాకు తెలిసింది. డబ్బే ప్రధానం అనుకుంటే మరి 5 సంవత్సరాల్లో మరి దుర్గేష్ గారు ఎన్నో కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. గతంలో పోటీ చేసినప్పుడు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో పార్టీని నడపడానికి కూడా మరి అనేక రకంగా అనేక కోట్లు ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. డబ్బే ప్రధానం అనుకుంటే ఈ ఏళ్ళ రోజుని మరి డబ్బు లేనోడు రాజకీయంలోకి రావడం అనవసరం. నిజంగా డబ్బు పంపిణీకి డబ్బే కావాలనుకుంటే మా ఇళ్ళల్ని, మా ఇళ్ళు, మా ఆస్తులు తాకట్టు పెట్టైనా సరే దుర్గేష్ గారికి సీట్ ఇస్తే, janasena పార్టీ నుంచి దుర్గేష్ గారికి అవకాశం ఇస్తే మా ఆస్తులను తాకట్టు పెట్టైనా సరే మేము దుర్గేష్ గారిని నెగ్గించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అధిష్టానం ఒకసారి ఆలోచించండి. దుర్గేష్ గారు అయితేనేమి, మేమైతేనేమి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మేము అందరం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం.
మా సొమ్ముని మా సమయాన్ని కూడా వెచ్చించి పార్టీ కోసం కష్టపడి పనిచేసాం. అటువంటిది ఈ రోజున ఎక్కడో నిడదవోలులోనో ఎక్కడో ఇచ్చేస్తానంటే మరి వెళ్ళడానికి అయితే మరి మేము సిద్ధంగా లేము. మేము ఇస్తారా? మీరు ఇస్తానంటే ఇక్కడ ఇవ్వండి, లేదంటే మా నాయకుడు ఏం చెప్తే దాన్ని ఫాలో అవడానికి కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నాం. ఒక్కసారి అధిష్టానం ఆలోచించాలని కోరుకుంటున్నాం.
మీరు ఎట్లా చూస్తున్నారండి? పొత్తు ధర్మం పాటించాలని చెప్పి కొంతమంది అంటున్నారు కదా, ఇప్పుడు టికెట్ మార్పు అంటే ఎట్లా అంటారు?
ఇది మేము అసలు జీర్ణించుకోలేకపోతున్నామండి. పొత్తు ధర్మం అసలు జీర్ణించుకోలేని పరిస్థితి. ఈ జిల్లాలోని తిరిగిలేని నాయకుడి కింద గత 5 సంవత్సరాల బట్టి ప్రతి కార్యక్రమంలోనూ కూడా దుర్గేష్ గారు ముందుండి ముందుకు మమ్మల్ని అందరినీ నడిపించారు. ఈ టైప్ ఆఫ్ వెర్షన్ చూస్తుంటే మేము ఆత్మహత్యలే మాకు శరణం. ఇది ఖచ్చితంగా మాకు రూరల్ టికెట్ మటు దుర్గేష్ గారికి కావాలని మేము అందరం కూడా గట్టిగా పట్టుబట్టడం జరుగుతుందండి.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, కందుల దుర్గేష్కే Rajahmundry రూరల్ టికెట్ కేటాయించాలని చెప్పి ఆయన అభిమానులు, శ్రేణులు కోరుకుంటూ ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలోనే సీనియర్ నాయకుడు కందుల దుర్గేష్, అలాంటి వ్యక్తికి టికెట్ లేకపోతే ఖచ్చితంగా మైనస్ అవుతుంది. తమ ఆస్తులు అమ్మైనా సరే కందుల దుర్గేష్ని గెలిపించుకుంటామని చెప్పి ఇటు జనసేన నాయకులు కావచ్చు, ఫాలోవర్స్ చెప్తున్నటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చూడాల్సి ఉంది. ప్రస్తుతం నిడదవోలు టికెట్ కేటాయిస్తారన్న చర్చ ప్రధానంగా నడుస్తుంది. Rajahmundry రూరల్లోనే ఒక బుచ్చయ్య చౌదరికి కేటాయించి నిడదవోలు పంపిస్తారన్న చర్చ వస్తున్నటువంటి సందర్భంలో అయితే అక్కడ ఆయన అభిమానులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం Rajahmundry రూరల్లో కనిపిస్తుంది.